హాయ్ అండి, welcome to my channel. ఇవి గులాబీ పూలు, పెద్ద గులాబీ పూలు. మనం డెకరేషన్ చేసుకుంటాం చూసారా, కారుకి కానీ ఇంటికి గేటుకి కానీ అలాంటి పూలు. దేవుడికి పెట్టుకునే చిన్న పూలు కాదండి, పెద్దవి. అందుకే మీకు ఆకులతో సహా చూపిస్తున్నాను. ఇవి తెచ్చుకోండి. తెచ్చుకొని నిజంగా మనకి అప్పటికప్పుడు చాలా సింపుల్గా బ్యూటీషియన్ కోర్సు నేర్చుకున్న వాళ్ళు ఎలా అయితే అల్లి మనకి జడ వేస్తూ ఉంటారో పార్లర్కి వెళ్తే, అదేవిధంగా మీ ఇంట్లో మీరే వేసేసుకోవచ్చు జస్ట్ టెన్ మినిట్స్లో అండి. ఇప్పుడు ఈ పువ్వులు తెచ్చుకోండి. పువ్వులు కూడా చాలా తక్కువకే ఇవి మనకు వస్తూ ఉంటాయి. మరీ సీజన్ కాకుండా ఉంటే ఇంకా తక్కువకి వస్తాయి. ఇందులో నుంచి పువ్వులు ఆకుల నుంచి కట్ చేయండి. కట్ చేసి ఆ వెనక ఉన్న తొండె ఉంది చూసారా, అది కట్ చేసేసేయండి. కట్ చేస్తే మనకి పువ్వు రేకలన్నీ ఊడిపోతాయి. పువ్వు రేకలు ఊడిన తర్వాత మధ్యలో పువ్వుకి మధ్యలో చిన్నది ఉంటుందండి, మనకి చిన్న చిన్న పువ్వులు ఉంటాయి. చిన్న చిన్న పువ్వులు మనకి పనికిరావండి, అందుకని మధ్యలో ఉన్న చిన్న పువ్వులు తీసేసేయండి పక్కకి. సాధ్యమైనంత వరకు పెద్దగా ఉన్న రేకలు తీసుకోండి. పువ్వుకు మధ్యలో ఉన్న చిన్న రేకలు పక్కన పెట్టుకోండి, వేరే దానికి వాడుకోవచ్చు, డెకరేషన్కి వాటికి వాడుకోవచ్చు, అవి కూడా వేస్ట్ కావు. నేను ఇలాగా ఒక ఏడు పువ్వుల వరకు తీసుకున్నాను. మిగిలిన పూలు సరిపోతే తీద్దాం అని చెప్పి పక్కన పెట్టాను. ఇప్పుడు ఆకులు ఉన్నాయి చూసారా, అంటే దానికి వచ్చిన ఆకులు, ఆ ఆకుల్లో పెద్ద సైజు ఆకులు ఉంటాయి, అవైతే కొంచెం గట్టిగా ఉంటాయండి. ఆ ఆకులు తీసుకోండి, ఒక పన్నెండు పదమూడు ఆకులు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి మనం చేసుకునే దానికి. ఈ గులాబీ పువ్వులకున్న ఆకులు కూడా మనం చేసుకునే డిజైన్కి చాలా లుక్ వస్తుందండి, చాలా బాగుంటుంది. దీనికోసం ప్రత్యేకంగా మరువం, దవనం అలాంటి ఏమీ అవసరం లేదు. ఆకులు తీసి పక్కన పెట్టుకున్న తర్వాత దాని కాడ ఉంటుంది కదా, కాండం ముందు భాగంలో, అది తీసుకోండి. ఇది గట్టిగా ఉంటుంది. మనం పువ్వులు అల్లుకునేటప్పుడు ఇది మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. రెండు సరిపోతాయి, ఎక్కువ అవసరం లేదండి. కట్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్త అండి, చాలా గట్టిగా ఉంటుంది. అందుకని ఇలా నేను రెండు కట్ చేసుకున్నాను, ఈ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దారం మామూలుగా సూదికి దారం ఎక్కిచ్చేసుకుంటాం కదా, ఎక్కిచ్చేసుకున్నాక వెనక సైడు మనం ఎలాగో దారంకి ముడి వేసేసుకుంటాం, వేసేసుకోండి ఎప్పట్లాగే. వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న కాండం ఉంది కదా, అది కొంచెం గట్టిగా ఉంటుంది, కొంచెం కాదు చాలా గట్టిగా ఉంటుంది. దాన్ని మీరు ఏం చేస్తారంటే గుచ్చండి. గుచ్చి పువ్వులు ఎలా అయితే అల్లుతామో ఆ విధంగా దాన్ని లోపలికి పెట్టేసేయండి. అది వెనక వైపు ముడి వేసాం కాబట్టి అది ఇంకా ఊడదు. ఇప్పుడు ఇవి బంగాళదుంపలు. బంగాళదుంపలు మీకు చూపిస్తున్నానండి, కానీ మనకి అవసరమయ్యే దుంప ఏంటంటే ఒక్క దుంపే మనకి చాలు, ఇది పూలు గుచ్చుకోవడం కోసం. ఇలా ఆ సూది ఉంది కదా, ఆ సూది తీసుకొని వచ్చి ఈ బంగాళదుంపకి గుచ్చండి. గుచ్చిన తర్వాత ఉన్న వాటిల్లోనే ఇంకా పెద్ద సైజు పువ్వులు తీసుకోండి, అంటే రేకలు, పెద్ద రేకలు ఉంటాయి చూసారా, అవే తీసుకోండి. తీసుకొని కొద్దిగా ఇలా మనం మడిచామనుకోండి, అది మనకి పువ్వు షేపులో వస్తుంది. నేను ఇప్పుడు మడిచి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మీరు కొద్దిగా అలా ఇలాగా అన్నారనుకోండి, మనకి మంచి డిజైన్ లాగా వస్తుంది ఆ రేఖ.
ఈ విధంగా మీరు బంగాళదుంపని తిప్పుతూ ఈ ఒక్కొక్క పువ్వు రేఖ గుచ్చుతూ మళ్ళీ తిప్పుతూ గుచ్చుతూ ఉంటే మనకి మనం అల్లుకునే పువ్వులు డిజైన్ మారుతుంది, ఒత్తుగా వస్తుంది, గుత్తగా వస్తుంది అనమాట. నేను అందుకనే మీకు కొంచెం జూమ్లో చూపిస్తున్నానండి, మీకు తెలుసుకోవాలి కదా. చాలా బాగుంటుంది అల్లింది, పూర్తిగా అల్లిన తర్వాత అయితే మాత్రం చాలా బాగుంటుంది. పూలు పూల మార్కెట్లో వాళ్ళు అల్లుతూ ఉంటారు చూసారా, వాళ్ళు ఇంకా టకటకా అల్లేస్తూ ఉంటారు. మనకు అలా రాదు, మనం ఎక్స్పర్ట్స్ కాదు కదా. ఇలా మనం ట్రై చేసుకోవచ్చు మన ఇంట్లో. ఇప్పుడు నేను గుచ్చాను చూసారా, ఇప్పుడు దీన్ని లాగేసేయండి దారంకి. మనం ఆల్రెడీ కింద గట్టిది పెట్టుకున్నాం కాబట్టి రేఖలు బయటకు అన్నదే రాదు. ఇప్పుడు పువ్వులైతే మనం గుచ్చుకున్నాం, మళ్ళీ సేమ్ దారం సూది ఆ బంగాళదుంపకే గుచ్చండి. గుచ్చి ఆకులు పెట్టుకున్నాం కదా పక్కన మనం, అవి పువ్వులు ఎలా అయితే మనం రౌండ్గా తిప్పుకుంటూ బంగాళదుంపను గుచ్చుకున్నామో అదే విధంగా ఆకులు కూడా గుచ్చండి. సేమ్ డిజైనే మనకు వస్తుంది. ఆకులు కొంచెం పెద్దవి ఉన్నాయి కాబట్టి మీరు పువ్వులు ఎంతవరకు అయితే సైజు ఉన్నాయో ఆ సైజుకి ఈ ఆకులు కత్తెరతో కట్ చేయండి. చివరి భాగం కట్ చేస్తే మనకి పువ్వులు సైజే మనకు వస్తుంది అనమాట, బయటికి కనిపించదు. ఇలా ఈ విధంగా. ఇప్పుడు మళ్ళీ మనం సేమ్ ఇదే విధంగా సూది బంగాళదుంపకు గుచ్చేసి పువ్వులు రేఖలు అనేది గుచ్చుకోవచ్చు. అంటే దండను బట్టి ఎంత దండైనా మనం ఈ విధంగా గుచ్చుకోవచ్చండి. మీది మీకు ఆకులు ఇష్టం లేదు అనుకుంటే ఓన్లీ రే పువ్వు రేఖలు ఒక్కటే కూడా గుచ్చుకోవచ్చు. ఇందులో కనకాంబరాలు కూడా గుచ్చుకోవచ్చు. ఈ విధంగా కొంచెం పెద్ద కనకాంబరాలు వస్తాయి చూసారా, అవి కూడా గుచ్చుకోవచ్చు, బాగుంటుంది. ఇది అంటే మంచి ఇది రెడ్ కలరు, అది వచ్చేసి పింక్ కలర్లో ఉంటాయి కదా, చాలా బాగుంటాయి. ఇలా నేను దండ అయితే ఈ విధంగా చేసుకున్నాను. పూర్తిగా దండ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అయిపోయింది. నేను ఇంతవరకు దండ చాలు, ఎందుకంటే ఒక ముడి పైకి జడను పూర్తిగా జడలా కాకుండా పూర్తిగా ముడి వేసి ఆ ముడి చుట్టూరు చుడదామని చెప్పి నేను ఇంతవరకే తయారు చేసుకున్నాను. అలా చుడితే ఇంకా చాలా బాగుంటుందండి. అందుకని పెళ్లి కూతుర్లకి చుడతారు చూసారా, అది అలా చేసామంటే ఇంకా సూపర్ ఉంటుంది. ఆ వీడియోస్ ఫొటోస్లో సైడ్కి కనిపిస్తూ ఉంటే ఇలా పువ్వులు చాలా బాగుంటుంది ఫొటోస్లో. అందుకని ఇలా ఇలా కట్టాను. మీకు కూడా ఈ విధంగా నచ్చితే ఇలానే కుట్టుకోండి. కానీ అటు అయిపోయింది కదా మనకి లాస్ట్లో పువ్వులు అన్నది ఊడిపో రేఖలు అన్నది ఊడిపోకుండా ఉండాలి కాబట్టి ఇంకోటి మనం పెట్టుకున్నాం కదా కాండము, దానికి కూడా మళ్ళీ సూది గుచ్చేసి ఇలా పెట్టేసేయండి. అప్పుడు రేఖలు అనేవి పూర్తిగా అసలు బయటికి రానే రావు. ముడి వేసేసుకోండి. మనం పువ్వులకి ఎలా అయితే ముడి వేసేసుకుంటామో ఆ విధంగా ముడి వేసేస్తామనుకోండి చాలా టైట్గా ఉంటాయి ఇవి. ఈ పువ్వులు వడిలిపోవండి, ఎక్కువసేపు ఉంటాయి మనకి, వడిలిపోవు. పెళ్ళికి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా తీబుద్ధి వేయదు, అంటే అంత ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. పెద్ద పువ్వులు కదా, అందుకని అలా ఫ్రెష్గా ఉంటాయి. చూడండి దండ అయితే సూపర్ ఉంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.
ఇప్పుడు ఎండాకాలం కదండి, పెరుగు ఊరికనే పుల్లగా అయిపోద్ది. ఒక్కసారి మనం స్పూన్ పెట్టి తీసి ఒకరు వేసుకున్నాం అనుకోండి, ఇంకొకరు కొద్దిగా ఆగి వేసుకుందాం అంటే పులుపు వచ్చేస్తుంది. అలా రాకుండా మీరు ఏం చేస్తారంటే పెరుగు తోడుకున్న తర్వాత పొద్దున్న ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ పెట్టకపోయినా కానీ అల్లం ముక్క ఉంటుంది కదా మన ఇంట్లో, అల్లం బాగా కడగండి. కడిగి ఒక రెండు ముక్కలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ పెరుగు మధ్యలో పెట్టేసేయండి. అటు ఇటు పెట్టేశారనుకోండి, పెరుగు అన్నది మీరు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట పెట్టినా కానీ పులుపు అన్నది రాదు, అస్సలు రాదు పులుపు. తోడేసినప్పుడు ఎట్లా ఉందో తీయగా అదే విధంగా ఉంటుంది, మీకు ఇబ్బంది ఉండదు. ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం మనం. బాటిల్స్ కొత్తవి మనం తెచ్చుకుంటాం కదా, కొత్తయే కాదు పాతవి అయినా కానీ కడిగేటప్పుడు మన చెయ్యి అస్సలు బాటిల్లో పట్టదు కదండి. బాటిల్ క్లీన్ చేసే దాంతో క్లీన్ చేసినా కానీ మనకేమీ తృప్తి అనిపించదు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే కొత్త బాటిలే కానీ పాత బాటిలే కానీ ముందుగా ఇందులో మనం నీళ్ళతో కడిగేసుకుంటాం కదా, నీళ్ళతో కడుక్కున్న తర్వాత ఇందులో మీరు వేసుకోవాల్సింది సాల్ట్. సాల్ట్ అంటే నేను కల్లుప్పు వేసాను, కల్లుప్పు ఉంటే వేయండి, లేదంటే సాల్ట్ అయినా వేసుకోండి. వేసిన తర్వాత నిమ్మరసం పిండండి. ఇందులో ఒక బద్ద పిండేసేయండి, అందులో కూడా ఒక బద్ద పిండేసేయండి. నిమ్మరసం, సాల్టు అంతే. ఇది వేసి ఒక పావు గంట వదిలేసేయండి. వదిలేసిన తర్వాత బాగా షేక్ చేయండి. బాగా షేక్ చేసి కాసేపు అలా పెట్టేసాం అనుకోండి, కొత్త బాటిల్ అనుకోండి అదొక రకమైన స్మెల్ వస్తుంది కదా, అది పోద్ది. పాత బాటిల్ అనుకోండి నీట్గా ఉంటుంది, లోపల ఏమి లేకుండా నీట్గా ఉంటుంది. ఆ తర్వాత మంచినీళ్ళతో మనం కడిగేసుకొని బాటిల్ పట్టుకొని ఎప్పటిలాగే తాగొచ్చండి, చాలా బాగుంటుంది. స్మెల్ కూడా ఏమీ రాదు. మనం నిమ్మరసం వేసాం కదా, స్మెల్ కూడా మనకి ఏమి అనిపించదు. మీకు మన టిప్స్ నచ్చాయి. వేడి నీళ్ళు పోయకండి, మర్చిపోయాను, వేడి నీళ్ళు పోయకుండా చల్లనీళ్ళు మాత్రమే పోసి కడగండి. మీకు మన టిప్స్ నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి.